నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to our channel Thought's of Telugammai. So మేమైతే ఇది దసరా అప్పటి వ్లాగ్ అండి. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. సో మా ఊర్లో చెరువులోకి వాటర్ రావడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఎక్కడి నుంచి వాటర్ అనేది రావు, ఓన్లీ వర్షం ద్వారా లేదంటే అక్కడ పొలాల నుంచి అట్లా వచ్చిన వాటర్తోనే మా ఊర్లో చెరువు అయితే నిండాలి. సో చెరువులోకి వాగు అయితే వస్తుందన్నమాట. సో వాగు దగ్గరికి వెళ్ళి ఫుల్గా ఎంజాయ్ చేశారు. నేనైతే వెళ్ళలేకపోయాను, ఎందుకంటే నాకు 9th month కాబట్టి ఇంకా వాగు దగ్గరికి వెళ్ళొద్దు, బావి దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. మా నాన్నమ్మ అయితే అస్సలు వెళ్ళనివ్వలేదు. ఇది వచ్చేసి దసరా ముందు రోజు అనమాట. మా ఫ్యామిలీస్ అంతా కలిసి ఒకే దగ్గర చేసుకుంటాం మేము ఫెస్టివల్. ఇక్కడ మమ్మీ అయితే చికెన్ ఫ్రై చేస్తుంది. మా మమ్మీ చికెన్ ఫ్రై అద్దరు కొడుతుంది అనమాట. సో అందరికీ ఫేవరెట్. సో మమ్మీతో అయితే ఇక్కడ చికెన్ ఫ్రై చేపిస్తున్నారు. అండ్ ఇక్కడ మా అక్క వచ్చేసి తలకాయ కర్రీ చేస్తుంది అండ్ హెడ్ కర్రీ. వాళ్ళ అత్తయ్య దగ్గర నేర్చుకుందంట, నేను చేస్తాను అని చెప్తే సరే ఎలా వండుతుందో చూద్దామని చెప్పేసి మా అక్కతో అయితే ఇంకా తలకాయ కర్రీ చేపిస్తున్నారు. ఇక్కడ మా మేనత్త అయితే ఇంకా నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అయితే టమాటో ఎగ్ చేస్తున్నారు అనమాట. సో దానికోసం టమాటోస్, పచ్చిమిర్చి అవన్నీ కట్ చేస్తున్నారు. ఇంకా అన్నీ కూడా అక్కడే పెట్టేశారు బయట మొత్తం. ఎందుకంటే మటన్ కర్రీ, బోటి ఫ్రై, చికెన్ కర్రీ, తలకాయ కర్రీ అన్ని వంటలు చకచక చేసేసి ఈవినింగ్ అందరం కలిసి ఒకే దగ్గర తినాలి అని చెప్పేసి చేస్తున్నాం అనమాట. సో మా ఫ్యామిలీలో ఎలా ఉంటుందంటే వాళ్ళు చేసుకుంటారులే అని అనుకోకుండా అందరూ తలా ఒక పని చేస్తూ ఉంటారు. ఇక్కడ హన్ష్ గాడు చూసారా, వాడికి కూడా ఇంట్రెస్ట్, నేను చేస్తా నేను చేస్తా ఏదో ఒక హెల్పర్ అంటూ ఉంటాడు. చూసారు కదా, చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ చికెన్ కర్రీ కంప్లీట్ అయిన తర్వాత ఆ స్టవ్ మీదనే మళ్ళీ మటన్ కర్రీ కోసం వెంటనే గిన్నె పెట్టేసి స్టార్ట్ చేసేసారు. అందరూ తలా ఒక పనిలో బిజీగా ఉన్నారు. నేను మాత్రం ఖాళీగా ఎందుకు ఉండాలని చెప్పేసి తిని పెడతానులే అని చెప్పేసి చెప్పాను అనమాట. ఎందుకంటే మనం చేసే పని అదే, ఇప్పుడు మనకు అంతకుమించి వేరే పని చెప్పరు కదా. ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ మనం గ్యాదర్ అవుతున్నాం అన్నప్పుడు ఆ 10 మెంబర్స్ 15 మెంబర్స్ తలా ఒక చేస్తేనే పని అనేది కష్టం అనిపించకుండా సులువుగా అండ్ ఎంజాయ్ చేస్తూ కంప్లీట్ చేసుకోవచ్చు. మా ఫ్యామిలీలో అయితే అలాగే ఉంటుంది. కొన్ని ఫ్యామిలీస్లో ఎలా ఉంటుందంటే వాళ్ళే చేస్తారులే వీళ్ళే చేస్తారులే అని వదిలేసే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇలా కలిసి చేసుకుంటేనే హ్యాపీనెస్ అనేది ఎక్కువగా ఉంటుంది అండ్ మెమరీస్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. చికెన్ ఫ్రై అయ్యింది కదా, ఇంకా పిల్లలకైతే చిన్న చిన్న పీసెస్ అలా పెట్టి ఒక ఫోర్క్ స్పూన్ వేసిస్తే అయితే తింటున్నారు. ఇంకా మా హన్ష్ గాడు అయితే దాంట్లో కూడా నెయ్యి కలుపుకొని తింటున్నాడు అనమాట. ఇంకా మటన్ ఉడికిందా లేదా అని చెప్పేసి ఒక పీస్ అయితే ఇట్లా వాటర్లో వేసి చూస్తారు. సో అది మంచిగా వస్తే ఉడికినట్టు, లేదంటే ఇంకా సేపు పెట్టుకోవచ్చు అనమాట. సో మళ్ళీ అదే వాటర్ని అదే మటన్ కర్రీలో వేసేసి కావాలంటే ఉడికించుకోవచ్చు, సరిపోయిందంటే మళ్ళీ ఉప్పు కారం ఇట్లా వేసుకోవచ్చు. సో అట్లా అయితే చెక్ చేస్తాం మేమైతే. ఇంకా వీటితో పాటు పూరీ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. చెల్లి అయితే ఇంకా పూరీల కోసం పిండి కలిపేస్తుంది. ఇంకా బోటి కర్రీ చేస్తున్నాము. బోటి ఫ్రైలోకి గోంగూరాకు వేయాల్సిందే అని చెప్పేసి మా బుజ్జి అయితే వెళ్ళి గోంగూరాకులు తెంపుకొని వచ్చేసాడు. కానీ ఏ మాట కామాటే బోటి గోంగూర అయితే సూపర్ అద్దరిపోయింది అనమాట.
గోంగూర ఏ రెసిపీలో వేసినా కూడా ఒక మంచి టేస్ట్ అయితే యాడ్ అవుతుంది. గోంగూర చికెన్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మటన్, చికెన్ అట్లా ఒకదాని తర్వాత ఒకటైతే వంట చేసేస్తున్నారు. మేము అందరం ఆఫ్టర్నూన్ లంచ్ అయితే చేసేసాము. సో ఇంకా ఈవినింగ్ అయితే అందరం కలిసి ఒకే దగ్గర తినాలి అని చెప్పేసి అందరం కలిసి వంట అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ పుదీనా అయితే చాలా ఫ్రెష్గా తీసుకొచ్చారు. సో మా తమ్ముడు అయితే అక్కడ పుదీనా కొమ్మలు అయితే నాటుతున్నాడు. ఎందుకంటే వర్షం పడ్డ ప్రతిసారి అక్కడే వాటర్ పడతాయి అన్నమాట. సో పుదీనాకి వాటర్ ఎక్కువ కావాలి. సో అక్కడ పెడితే ఏంటంటే ఆ పడ్డ వాటర్తో అది బ్రతుకుతుంది అని చెప్పేసి ఇంకా అక్కడైతే పుదీనా మొక్క అయితే నాటేశాడు. అసలు మేమైతే నార్మల్గా బోటి కర్రీ చేద్దాం అనుకున్నాము. మా బుజ్జియే gonguraboti gonguraboti అని చెప్పారు. gonguraboti అంటే ఏం లేదండి, ఫ్రై చేసుకున్నప్పుడు దాంట్లో గోంగూర ఆకులు వేస్తే సరిపోతుంది. అండ్ ఇక్కడ నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో వాళ్ళ కోసం అయితే ఎగ్ టమాటో అయితే చేశారు. ఎగ్స్ బాయిల్ చేసి టమాటో కర్రీ చేశారు. అండ్ ఇంకా మా మెనూలో ఏమేమి ఉన్నాయో చూసేద్దాం మనము. ఇక్కడైతే మంచిగా బగారా రైస్ అండ్ దాంతోపాటు చికెన్ ఫ్రై, మటన్ కర్రీ, పూరీలు, తలకాయ కూర, దాంతోపాటు ఎగ్ టమాటో, gonguraboti అన్నమాట. సో ఇవన్నీ చేసేసుకొని మంచిగా ఈవినింగ్ అన్నీ ఒక దగ్గర పెట్టుకొని కూర్చొని తింటాము. అలా ఉంటే అసలు చాలా బాగుంటుంది. అండ్ మన పిల్లలకి కూడా ఫ్యామిలీ అంటే ఏంటి, ఎఫెక్షన్స్ అవన్నీ తెలుస్తాయండి. నిజంగా ఒంటరిగా చేసుకుంటే అయితే అవన్నీ ఏం తెలీదు పిల్లలకి. ఇక్కడ చూసారా, మా పిల్లలందరూ మంచిగా కూర్చొని ఆడుకుంటున్నారు. వంటలు కర్రీస్ అయితే అన్నీ చేయడం కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో ఇంకా వేడివేడిగా తినొచ్చు అని చెప్పేసి ఇంకా పూరీస్ అయితే చేస్తున్నారు. సో పూరి కూడా ఒక్కరు చేస్తే అవుతాయండి, ఎంతమంది ఉన్నాం కదా. సో అందరూ తలా ఒక పీట తీసేసుకొని చేసేస్తున్నారు. ఇంకా మా వాళ్ళందరూ బయట మంచాలు చైర్లు వేసుకొని మంచిగా కూర్చొని ఆడుతున్నారు. ఇంకేముంది, వంటలన్నీ కంప్లీట్ అయిన తర్వాత పిల్లలకు పెట్టేసి అందరం కలిసి ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతూ కూర్చొని తినడమే అనమాట. సో ఇట్లా చిన్నప్పటి నుంచే మేము పండగలు ఇలా చేసుకున్నాం కాబట్టి సో పండగ అంటే ఇది కదా అనిపిస్తుంది. హైదరాబాద్లో సిటీలో ఉన్నాక ఇక్కడ పండగకి ఉండాలంటే అస్సలు ఉండబుద్ధి కాదు. అసలు ఒకవేళ ఉన్నా కూడా అసలు పండగలాగా అనిపించదు. ఏదో నార్మల్ వీకెండ్లో మనం నాన్ వెజ్ తెచ్చుకొని తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో అందుకే నేను అస్సలు ప్రిఫర్ చేయను హైదరాబాద్లో ఉండడానికి. సో ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thankyou for watching. Bye bye.